హాయ్ అండి, welcome to nineties food. కాకరకాయ అన్న పిల్లలు కానీ పెద్దల వాళ్ళు కానీ కాకరకాయ వింటేనే అసలు ఇంట్రెస్ట్ చూపించరు, తినరు. కా అలాంటప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అదేనండి కాకరకాయ టమాటా కర్రీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా కాకరకాయలను తీసుకొని పట్టుకున్న చెక్కు అదేమీ తీయకుండా శుభ్రంగా ఇలా కట్ చేయాలి. ఎంత వీలైతే అంత సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న ముక్కల్ని ఒక బేషన్లోకి తీసుకొని రెండు మూడు స్పూన్ల వరకు ఉప్పు వేయాలి. ఇందులో వన్ స్పూన్ వరకు పసుపు వేయాలి. ఇలా ఉప్పు పసుపు వేసిన ముక్కల్ని కలిసేంత వరకు బాగా కలపాలి. ఇలా కలిపిన వాటిని ఒక అర్ధగంట పాటు పక్కన పెట్టాలి. ఇలా పక్కన పెట్టిన తర్వాత చూస్తారు కదా ఎంత నీరంతా బయటకు వచ్చిందో. ఇలా నీ పక్కన పెట్టిన ముక్కల్ని చేత్తోటి ఇలా బాగా మ్యాష్ చేయాలి. ఇలా మ్యాష్ చేయడం వల్ల వాటిలో ఉన్న నీరంతా వచ్చేస్తుంది, చేదు అదంతా పోతుంది. కాబట్టి ఇలా చేయాలి. చూస్తున్నారా ఎంత నీరు వచ్చిందో. ఇలా అన్నిటినీ మ్యాష్ చేసుకొని వాటర్ వేసి ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడగాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా శుభ్రంగా కడగాలి. కాకరకాయలు అప్పుడప్పుడు తింటూ ఉండాలి, హెల్త్కి చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి ఇలాగా, చాలా బాగుంటుంది. అసలు చేదు అనేది అనిపించదు. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుంటారు. ఇలా ఒకసారి కడిగిన వాటిని ఒక గిన్నెలోకి తీసుకొని మరొకసారి వాటర్ వేసి శుభ్రంగా ఇలా కడగాలి. ఇప్పుడు ఈట అన్నిటినీ కడిగిన ముక్కల్ని వాటిలో నీళ్ళు ఉంటాయి కదండి, ఆ నీళ్ళంతా పోయేంత వరకు ఇలా కొద్ది కొద్దిగా చేత్తో తీసుకొని గట్టిగా పిండాలి. ఇలా పిండితే వాటిలో ఉన్న వాటర్ అన్నీ పోతాయి. ఇలా అన్నిటినీ చేయాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించి తగినంత ఆయిల్ వేయాలి. మరీ ఎక్కువ ఆయిల్ వేయకండి, ఈ ఆయిల్ వేరే వాటికి యూస్ చేయరు, చేదుగా ఉంటుంది కాబట్టి. వీటి వరకే సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా నీళ్ళు పిండి పెట్టుకున్న ముక్కల్ని, కాకరకాయ ముక్కల్ని వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇందులో ఉప్పు కానీ పసుపు కానీ అలా ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. ఇలా వేపుకుంటే మనం కూరలో వేసేటప్పుడు చేదు అలా ఏమీ ఉండదు కాబట్టి ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా అన్నిటినీ వేపుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
పిల్లలు పెద్దలు అసలు కాకరకాయ అంటే ఇష్టం అస్సలు పడరండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇలా అన్నిటినీ వేపుకొని ప్లేట్లోకి తీసుకున్న పక్కన పెట్టుకొని మరొక పాన్ తీసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న అదే ఆయిల్ వేసి వేడవ్వనివ్వాలి. ఇలా వేడైన ఆయిల్లో వన్ స్పూన్ పోపు దినుసులు వేయాలి. పోపు దినుసులు వేగిన తర్వాత రెండు ఎండుమిర్చి తుంపి వేయాలి. ఇప్పుడు కావాలంటే ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ వేయచ్చు. నేను ఇక్కడ అది ఏమీ వేయట్లేదు. కరివేపాకు వేసి వేయించి ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా, పచ్చిమిర్చి ముక్కల్ని వేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇప్పుడు అర స్పూను పసుపు వేయాలి. కారం ఎంత తినగలిగితే అంత వేయాలి. రుచికి తగినంత ఉప్పు వేసి కలిసేంత వరకు బాగా కలపాలి. ఇలా అన్నిటినీ కలిపి మూత పెట్టి ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేంత వరకు సిమ్లోనే ఉడికించాలి. ఇలా ఉడికిన వాటిని మూత తీసి ఒకసారి కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో అర స్పూను జీలకర్ర పొడి వేయాలి. అలాగే అర స్పూను ఆవాల పొడి, వన్ లేదా రెండు స్పూన్లు ఎండు కొబ్బరి పొడి వేయాలి. ఇలా అన్నిటినీ వేసి బాగా కలిసేంత వరకు కలపాలి. ఇందులో కావాలంటే ధనియాల పొడి, గరం మసాలా వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ అవేమీ వేయట్లేదు. మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉడకనివ్వాలి. ఇక్కడ గ్రేవీ వాటర్ లాగా ఏం లేదు కాబట్టి కర్రీ నాకు కొంచెం వాటర్ పట్టాయి. కావాలంటే వేసుకోండి, లేకుంటే లేదు. ఇలా వాటర్ వేసి మూత పెట్టి ఒక్క నిమిషం పాటు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన వాటిలో కలిపి ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకోవడం వల్ల నాకైతే ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఇలా అంతా రెడీ అయిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసి ముక్కలు బాగా కలిసేంత వరకు కలపాలి. ఇలా కలిసిన వాటిని మూత పెట్టి ఒక్క నిమిషం పాటు సిమ్లోనే ఉడ మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇలా మూత పెట్టి ఉడికిన తర్వాత చూడండి, అంత దగ్గరకు వచ్చింది బాగా. ఇంతేనండి, వేడి వేడి కాకరకాయ కర్రీ రెడీ. ఇది చపాతీకైనా అలాగే వేడివేడి అన్నంలోకైనా చాలా చాలా బాగుంటుంది. అస్సలు చేదుండదండి. ఇలా చేసి పెట్టండి, పిల్లలు కానీ పెద్దవారు కానీ మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకొని తింటారు. ఇంతేనండి వేడి వేడి కాకరకాయ టమాటా కర్రీ. ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.
అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.